మాస్ కమర్షియల్ హీరో ఎవరన్నా ఉండరంటే అది కిరణ్ అబ్బవరం, అది ఫిక్సింగ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ సినిమా తోటి ర్యాంప్ ఆడిచ్చారు భయ్యా, సినిమా అదిరిపోయింది. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా ప్యూర్ లవ్ స్టోరీ. నిజంగా ఒక మాస్ అబ్బాయికి క్లాస్ అమ్మాయి దొరికితే ఎలా ఉంటది, పూర మాస్ ఉంది సినిమా, చాలా బాగుంది.
చాలా బాగా చేసిండు. ఈ సినిమా మాత్రం మంచి ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి దాకా తీసుకుపోయిన డైరెక్టర్ గారు. నిజంగా ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి డైరెక్టర్ గారు. సినిమా మాత్రం చాలా బాగా తీసిండు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా కూడా సినిమా మొత్తం కూర్చోబెట్టేసిండు థియేటర్ లా. అంటే ప్రతి సీన్ చూసినా మనం ఎంటర్టైన్మెంట్ కానీ కామెడీ కానీ చాలా బాగుంటది. అంటే మనం ఏ సీన్ చూసినా కూడా మనకి సెకండ్ ఏం జరుగుతుంది, సెకండ్ ఏది ఫస్ట్ హాఫ్ అంతా నవ్విస్తారు, లాస్ట్ హాఫ్ మొత్తం ఏడిపించేస్తారు సినిమాలో, అంతా బాగుంది.
హైలైట్. అండ్ మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ అంటే కొత్త హీరోయిన్ అన్నట్టు అనిపించలేదు, తను చాలా న్యాచురల్ గా చేసింది. అండ్ నరేష్ గారు మీకు బాగా నచ్చుతారు. సో దట్స్ అంటే కొంచెం ఏ సర్టిఫికేట్ అన్నట్టు ఆయన ఉన్నా ఆయన ఉండడం వల్ల ప్లస్ అయింది మూవీకి.
నరేష్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
హాయ్ అండి, ఇప్పుడే ర్యాంప్ సినిమా చూస్తున్నాను. ర్యాంప్ ఆడించేసాడండి హీరో అయితే. అంటే హీరో ర్యాంప్ ఆడించాడు కానీ హీరోని సినిమాలో హీరోయిన్ ర్యాంప్ ఆడించింది అనమాట.
సినిమా అంతా బ్లాక్ బస్టర్ కొట్టి చూపించిండు. నిజంగా చెప్తున్నా, డైరెక్టర్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎంత ఎక్స్పెక్ట్ పెట్టుకొచ్చినామో దానికంటే రెట్టింపు ఉంది సినిమా. ఇది ఒక మంచి సక్సెస్ఫుల్ సినిమా అని చెప్పొచ్చు. ఇండస్ట్రీ మళ్ళా మంచి సినిమా అని చెప్పొచ్చు. ఇట్టు సినిమా, ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ, సూపర్.
భయ్యా, ఈ దీపాలకి కిందన ఇట్టు కొట్టాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. ర్యాంప్ ఆడించావు థియేటర్.